హలో ఫార్మర్స్, రైతు సోదరులందరికీ నమస్కారం. ప్రస్తుతం టమోటాకి ఎటువంటి ధరలు లేవు. ఈరోజు మే నెల ఏడవ తేదీ బుధవారం పలమనేరు టమాటా మార్కెట్ యార్డ్లో పదహైదు కిలోల బాక్సు మా ఊర్లోని రైతులవి ముప్పై రూపాయల నుంచి ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై రూపాయల వరకు అయితే వెళ్ళడం జరిగింది. ధరలు అయితే మరీ దారుణంగా ఉన్నాయి. ఒకే ఒక్క రైతు మాత్రం డెబ్బై రూపాయలు వెళ్ళడం జరిగింది పదహైదు కిలోల బాక్సు. దానికి గల కారణం రైతు టమాటాని స్టాక్ పెట్టకుండా మాగి మాగిన మాగిన వారం రోజులకే కోత కోయడం జరిగింది. అటువంటి కాయలు మాత్రమే అరవై డెబ్బై రూపాయలు వెళ్తున్నాయి. మిగిలిన ఈ మీరు ఇప్పుడు తోటలో చూసుకుంటే ఈ విధంగా స్టాక్ పెట్టి కాయలు కోస్తే నలభై, యాభై, ముప్పై రూపాయలకి ధర పరిమితం అవుతుంది. టమాటా పండించిన రైతులందరూ ప్రస్తుతం అయితే దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. మా ఊర్లో అయితే ఎక్కువ మంది రైతులు సన్నకారు రైతులు. మా ఊర్లో టమాటా పండించే రైతులకి పొలం దగ్గరికి దారులు అయితే ఉండవు. అందరికీ కొంచెం కొంచెం సేద్యం, తక్కువ తక్కువ పొలాలు కాబట్టి టమాటా బండ్లు అయితే పొలం దగ్గరికి డైరెక్ట్గా రావు. మా టమాటాలు కోసి మళ్ళీ కొంచెం దూరం తీసుకువెళ్ళాల్సి ఉంటుంది బండ్ల దగ్గరికి. బండ్లు అయితే డైరెక్ట్గా తోట దగ్గరికి వచ్చేకి దారులు అయితే ఉండవు. దీని కారణంతో టమాటాని బండ్ల వద్దకి దారి దగ్గరికి తీసుకువెళ్ళడానికి మగ పని వాళ్ళు కూడా అవసరం. ఈ నలభై యాభై రూపాయల టమాటా ధరలలో టమాటాలు మోయడానికి మగ కూలోళ్ళను కూడా పెట్టుకుని మోస్తుంటే డబ్బులు అయితే చేతిని ఇంకా పడుతుంది. మిగిలేది పక్కన పెడితే డబ్బులు అయితే చేతిని ఇంకా పడుతుంది. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న తోట కూడా ఫిబ్రవరి పదహైదో తేదీ అయితే నాటుకోవడం జరిగింది. దాదాపు ఈ తోటకైతే ఎనభై రోజులు అవుతుంది. కానీ ఇప్పటికీ ఒక్క కోత కూడా కోయలేదు. ధరలు పెరుగుతాయేమో అని చాలామంది రైతులు అయితే ఈ విధంగా వెయిట్ వెయిట్ చేస్తున్నారు. కానీ ధరల్లో అయితే ఎటువంటి మార్పు ధరలు మార్పు రావడం లేదు. అవే ధరలు కొనసాగుతున్నాయి. ధరలు అయితే పెరగడం లేదు. మా టమాటా తోటకు కూడా అరవై ఐదు రోజులు అయితే అయింది. అక్కడక్కడ షాంపులు మాగుతున్నాయి టమాటాలు. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఈ టమాటా ధరలలో టమాటా బాక్సుల్ని మోసుకొని దారి దగ్గర తీసుకురావాలన్నా చాలా కష్టంతో కూడుకున్న పని. ధర బాగుంటే మనకి టమాటా బాక్సు ఏమంత బరువు అనిపించదు. ధర లేనప్పుడు ఇంకా బరువు అనిపిస్తుంది టమాటా బాక్సు. మా ఊర్లో చాలామంది మేము సన్నకారు రైతులు కాబట్టి చాలామంది రైతులకి తోటల దగ్గరికి అయితే దారులు లేవు. కొంచెం దూరమైన టమాటా బాక్సుని మోసుకొని తీసుకురావాలి. చూద్దాం, రానున్న రోజుల్లో ధరలు పెరుగుతాయేమో చూద్దాం. పదహైదు కిలోల బాక్సు ఆన్ అండ్ యావరేజ్గా ఒక నూట యాభై రూపాయలన్న అమ్మితే మన పెట్టుబడి అయినా వెనక్కి తీసుకునే అవకాశం ఉంది. కానీ ప్రస్తుతం ధరలు చూస్తుంటే నూరు రూపాయలు వెళ్ళేది చాలా కష్టంగా అనిపిస్తుంది. చూద్దాం, రానున్న రోజుల్లో ధరలు పెరగాలని కోరుకుందాం. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడవచ్చు.